Hi friends, Aruna Moral Stories. Please subscribe and share and like.
ఒక విశాలమైన అడవిలో ఎన్నో జంతువులు చాలా సంతోషంగా జీవించేవి. అడవికి దగ్గరలోనే ఒక పెద్ద చెరువు ఉండేది. ఆ చెరువు చుట్టూ పచ్చని చెట్లు, పుష్పాలతో అందంగా ఉండేది. అడవిలో ఒక బలమైన సింహం ఉండేది. తన పదునైన పళ్లతో, బలమైన కాళ్లతో అడవిలో అందర్నీ భయపెడుతూ ఉండేది. ఈ అడవికి రాజు నేనే, నా మాట వినకపోతే ఎవరూ బతకరు అని సింహం తరచూ గొప్పగా చెప్పుకునేది. అదే అడవిలో ఒక పెద్ద ఏనుగు ఉండేది. అది శాంతంగా, దయతో ఉండేది. చిన్న జంతువులకు సహాయం చేస్తూ, పెద్దవాళ్లను గౌరవిస్తూ జీవించేది. అందుకే అడవిలోని జంతువులన్నీ ఏనుగును ఎంతో ఇష్టపడేవి. ఒకనాడు తీవ్రమైన ఎండ వచ్చింది. చెరువులో నీరు తగ్గిపోయింది. అన్ని జంతువులు నీళ్ల కోసం బాధపడసాగాయి. సింహం మాత్రం చెరువు దగ్గరికి వచ్చి, ముందు నేనే నీళ్లు తాగుతాను, తర్వాతే మిగతావారు అని అరిచింది. అప్పుడు చిన్న జింక, కుందేలు, కోతి భయంతో వెనక్కి తగ్గాయి. అది చూసిన ఏనుగు ముందుకు వచ్చి, సింహం సోదరా, నీళ్లు అందరికీ అవసరం, అందరూ కలిసి తాగితే మంచిది అని మృదువుగా చెప్పింది. కాని సింహం కోపంగా, నువ్వు నాకు ఉపదేశం చేస్తావా? నీ బలం చూసుకొని మాట్లాడు అంటూ ఏనుగుపై దాడి చేయడానికి సిద్ధమైంది. ఏనుగు మాత్రం కోపడలేదు. చుట్టూ చూసి ఒక తెలివైన మార్గం ఎంచుకుంది. చెరువు పక్కనే ఉన్న ఒక పెద్ద చెట్టును తన బలంతో తోసి సింహం నిల్చున్న దారిని మూసివేసింది. అదే సమయంలో నేల జారుగా ఉండడంతో సింహం జారిపడి నీళ్ళల్లో పడిపోయింది. నీళ్ళల్లో పడిన సింహం భయపడి అరవసాగింది. అప్పుడు ఏనుగు తన తొండంతో సింహాన్ని బయటికి లాగింది. అప్పుడు సింహం బాధపడుతూ ఏనుగుతో ఇలా అంది, నన్ను క్షమించు గజరాజా, నా అహంకారం వలనే నేను తప్పు చేశాను. బలం కన్నా దయా, బుద్ధి గొప్పవని ఇప్పుడు నాకు అర్థమైంది అంది సింహం. ఆ రోజు నుంచి సింహం మారిపోయింది. అందరితో స్నేహంగా ఉండసాగింది. అడవిలో మళ్ళీ శాంతి నెలకొంది. ఈ కథ నీతి: బలం ఉంటే గొప్ప కాదు, దయ, వినయం, తెలివి ఉంటేనే నిజమైన గొప్పతనం.